Diwali special అంటూ సెలబ్రిటీస్లో ఒకరైన ఐపరాది హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇక పల్లవి ప్రశాంత్ నువ్వు నాగార్జున ఇచ్చిన మొక్కను కాకుండా రతిక చుట్టూ తిరుగుతుంటే పిచ్చోళ్ళ ఇంకా హౌస్ చుట్టూ తిరుగుతావేమో అనుకున్నామయ్యా, బాగానే తప్పిపోయావు అంటూ ఒక్కసారిగా కౌంటర్ వేస్తూ వచ్చేశాడు. అమర్దీప్ నిన్ను చూస్తుంటే బిగ్ బాసే భయపడుతున్నాడయ్యా నీ హైపర్ యాక్టివ్నెస్ని చూస్తుంటే అంటూ సరదాగా నవ్వించేశాడు. అంతలోనే పల్లవి ప్రశాంత్ ఫ్యామిలీ అయితే అడుగు పెట్టేసింది. తన సిస్టర్ మదర్ అడుగు పెట్టేసరికి చాలా ఎమోషనల్ అయిపోయారు. నేను అసలు అన్నపూర్ణ స్టూడియో ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఇంత పెద్ద సెలబ్రిటీస్ని దూరం నుండి చూడడమే మాలాంటి వాళ్ళకి ఎంతో కష్టం, అలాంటిది ఇంత దగ్గరుండి చూస్తున్నాము, మా నాన్న, మేము, మా కుటుంబం, ఇదంతా మా అన్నదయ్యే అంటూ తన సిస్టర్ ఎమోషనల్ అవుతూ ఉండగా నాగార్జున సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారు. మరోవైపు శోభా శెట్టి ఫియాన్సీ కూడా హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇక తనని చూసి ఒక్కసారిగా ఆనందానికి హద్దులు లేకుండా పోయే 3 ఏళ్ల పాటు రహస్యంగా గడిపిన రిలేషన్షిప్ని ఎట్టకేలకి అయితే స్టేజ్ పైన రివీల్ చేసేసుకుంటూ వచ్చేసింది శోభా శెట్టి.